తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి నియోజకవర్గం నుండి విజయవాడ వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా, చివరకు బుర్రిపాలెం వెళ్ళాలన్నా రోడ్లపై గోతులే గోతులు. ఎప్పుడు ఏ గోతుల్లో పడి ప్రాణాపాయం సంభవిస్తుందో తెలియక ప్రజలు అల్లాడిపోయేవారు. గత ప్రభుత్వం సంక్షేమం పేరుతో కోట్లాది రూపాయలు ప్రజలకు పంచి చేతులు దులుపుకుంది. ప్రజలకు కావాల్సిన రోడ్లు, మంచినీరు, కాలవలు తదితర విషయాల గురించి గాలికొదిలేసింది. ఫలితంగా ఒకవైపు ప్రభుత్వం వద్ద డబ్బులు లేవు, ప్రజలకు కావాల్సిన రోడ్లు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మాకొద్దు బాబోయ్ అంటూ ప్రజలు రాష్ట్ర చరిత్రలో మున్నెన్నడూ లేని విధంగా అత్యధిక మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి రోడ్ల కోసం ఆశతో ఎదురు చూస్తున్నారు. వచ్చి రాగానే మంచి చేద్దాం అనుకుంటూ రంగంలోకి దిగిన నూతన ప్రభుత్వానికి గల్లా పెట్టె ఖాళీగా చూడటంతో ఏం చేయాలో పాలుపోకని పరిస్థితి ఏర్పడింది. గత ప్రభుత్వం ఉచిత పథకాల పేరుతో ప్రభుత్వం డబ్బు మొత్తం ఖాళీ చేసింది. ఇప్పుడు రోడ్లు వేసేందుకు తగిన నిధులు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో నన్ను గెలిపించిన ప్రజల కోరికను నెరవేర్చాలి, వారికి ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగానైనా పూర్తి చేయాలనే తలంపు మనసులో పెట్టుకున్న రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తనదైన స్టైల్లో ఒక్కొక్క పని చేసుకుంటూ పోతున్నారు. నిధులు లేకున్నా ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో మంగళగిరి నుండి తెనాలి మీదుగా నాడాకోడూరు వరకు నాలుగు లైన్ల రహదారికి ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఒప్పించారు. ఈ రోడ్డు వేస్తే ఇక విజయవాడ, గుంటూరు వెళ్ళాలంటే సుఖవంతమైన ప్రయాణం లభిస్తుంది. ఈ ప్రాజెక్టు ప్రారంభమయ్యే లోపు తెనాలి నియోజకవర్గంలోని రోడ్లన్నీ గుంటలు పడి ఉన్నాయని తొలుత గుంటలు పూడ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తొలుత విజయవాడ రోడ్డు, తర్వాత గుంటూరు రోడ్డుకు గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని పూర్తి చేయించారు. వాటితో పాటుగా పెదరావూరు నుండి కూచిపూడి వైపు వెళ్లే రోడ్డుకు పనులు చేయించారు. కాగా తెనాలి నియోజకవర్గంలోని బుర్రిపాలెం రోడ్డు కుంగిపోయి ఎగుడు దిగుడుగా గుంతలమయమై వాహనదారులు నరకం చూస్తున్నారు. ఈ రోడ్డు గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు. బుర్రిపాలెం రోడ్డు నాదెండ్లతో సాధ్యమైనట్టు ఆర్అండ్బి డిఈ రాజేంద్ర నాయుడు వెల్లడించారు. ఈ పనులకు ఇరవై రెండు లక్షల రూపాయలు నాదెండ్ల శాంక్షన్ చేయించారని, ఈ పనులు కూడా వారం రోజుల్లోపు సుమారు తొమ్మిది కిలోమీటర్ల మేర జరుగుతున్నాయని, ఇప్పటికే మూడు కిలోమీటర్ల మేర పనులు పూర్తయ్యాయని డిఈ చెప్పారు. దీంతో రాత్రులు ప్రయాణిస్తున్న సమయంలో ఏ గుంటలో పడి యాక్సిడెంట్లు అవుతాయోనని బిక్కుబిక్కుమంటూ ప్రయాణించాల్సిన దిగులు లేదు. ఈ పనులు చేస్తున్న మంత్రి నాదెండ్లకు ప్రజలు కృతజ్ఞతలు చెప్తున్నారు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
తెనాలి నుండి బుర్రిపాలెం రోడ్డు బాగా డా- ఎక్కువ గుంటలు పడి డ్యామేజ్ అయిన కారణంగా మంత్రి గారు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మమ్మల్ని పిలిపించి ఈ రోడ్డుని వెంటనే మరమ్మతులు చేసి ప్రజలకి ఆ, సౌకర్యంగా ఉండేటట్టు చేయాలని ఆదేశించడం జరిగింది. సార్ చెప్పిన మీదట ఇరవై రెండు ల- రెండు లక్షల అంచనా వ్యయంతో ఈ రోడ్డుని ఎస్టిమేట్ వేసి రోడ్డుని గుంతలు లేకుండా పాట్ హోల్స్ ఫ్రీగా చేయడం జరిగింది.
ఎన్ని రోజుల్లో పూర్తయిపోతుంది?
ఇది కొ- ఇప్పుడు ఇప్పుడు వారం రోజుల నుంచి చేస్తున్నాము. ఇంకొక వారం రోజుల్లో పూర్తి అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం పూర్తయింది. ఇంకొక యాభై శాతం రోడ్డు పూర్తి చేయాల్సి ఉంది. వారం రోజుల్లో పూర్తి చేయగలం.
ఇంకా మన తెనాలి నియోజకవర్గంలో విలేజ్ అట్మాస్ఫియర్లో ఎక్కడెక్కడ చేయాల్సింది ఉంది సార్?
ఇంకా మనకు ద- the- తూబా మనకు తెనాలి చిలుమూరు రోడ్డు నుండి తుములూరు వెళ్ళే రోడ్డు ఉంది దావులూరు మీదుగా. ఆ రోడ్డు కూడా ఒక్కొక్క నాలుగైదు రోజుల్లో ప్యాచ్ వర్క్ పూర్తి చేస్తాము.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.